దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా కన్యకైనటువంటి మరియమ్మ గర్భము ద్వారా ఆయన జన్మించినప్పుడు గాబ్రియేలు దూత పొలములో మందను కాచుకున్నటువంటి కొందరు గొర్రెల కాపర్ల వద్దకు వెళ్ళి దేవదూత ఈ విధంగా ప్రత్యక్షమైంది. లూకాసువార్త 2వ అధ్యాయము 8వ వచనం చూస్తే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం! దేవుని యొక్క దూత ఆ రాత్రికాల సమయంలో వారి మందను కాసుకుంటున్నటువంటి సమయంలో గొర్రెల కాపర్లకే ఈ యొక్క దేవదూత ప్రత్యక్షమయ్యారు. ఆ ప్రత్యక్షమైనప్పుడు వారి యొద్ద నిలిచేను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున. ప్రియా సహోదరి సహోదరా, మనము నిజముగా దేవునికి లోబడినట్లయితే, దేవునికి దగ్గరగా జీవించినట్లయితే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన హృదయంలో జన్మించినట్లయితే, ప్రభువారు ఎందుకొరకు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు? పాపమనే దాస్యంలోను, పాపమనే ఆ యొక్క ఆ కాడి కింద మనము దానికి పాపానికి మనం దాసులమైపోయాం కనుక దాని నుండి విడుదల కల్పించడానికి దేవత దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఎందుకంటే పాపము చేయవాడు ప్రతి ఒక్కడునంట పాపానికి ఏమైపోతాడో దాసుడు. దాని నుండి విడిపించటానికి, విడుదల పొందటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నాడు నరరూపిదారుడు. అయితే ఆ గొర్రెల కాపర్లకి ఈ యొక్క దేవదూత ప్రత్యక్షమైనప్పుడు దేవుని యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున, దేవుని యొక్క మహిమ మన మీద ఉన్నప్పుడు, మన చుట్టూ ఉన్నప్పుడు, ప్రకాశించినప్పుడు మన జీవితాలు వెలుగుతాయి, ప్రకాశమానంగా ఉంటాయి. మనం ఆ సమయంలో దేవునికి భయపడతాం, లేకపోతే కనుక మనం భయపడం. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఎంత గొప్ప భాగ్యం అండి! కొందరికి కాదు, ప్రపంచములో ఉన్నటువంటి. అందుకే ఆ దూత ఏమనంటుంది?
ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము. ఎందుకు ఈ దినాన నేను కూడా ఈ గొర్రెల కాపరిని ఎంచుకుంటానికి కారణం ఏంటంటే, దేవుని యొక్క వాక్యము వాక్కు ప్రత్యక్షమైంది, దేవుని యొక్క ప్రకాశము, ఆ యొక్క దేవుని యొక్క ప్రత్యక్షత వారి మీద ఉన్నప్పుడు వారు ఏం చేశారో ఈ సమయంలో మనం తెలుసుకోవాలని నేను మనవి చేయించున్నాను. మనకు కూడా దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమవుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం మనకి వినబడుతున్నప్పుడు మరి మనం ఏం చేస్తున్నాం? ఆ వాక్యానికి తగిన రీతిగా, వాక్యానికి అంటే దేవునికి భయపడి మనం జీవిస్తున్నామా? ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకుండుట మీరు చూచిదరని వారితో చెప్పాను. వాళ్ళు చూస్తారని. దేవుడు ఎంత భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. పొత్తుగుడ్డలతో చుట్టబడినటువంటి ఒక శిశువు మీరు చూస్తారు. అందుకే దేవుని యొక్క వాక్యం వెంటనే పరలోక సైన్యం అంటండి, పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయును ఆయనకిష్టమైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? అటువంటి వారికంట భూమి మీద ఇదిగో అటువంటి వారికి సమాధానం కలుగును. మన జీవితాల్లో సమాధానం ఉందా? మన జీవితాల్లో సంతోషం ఉందా? అటువంటి క్రీస్తు ఆరాధన క్రిస్మస్ను మనం జరుపుకుంటున్నామా? లేకపోతే అందరూ జరుపుకుంటున్నారు కదా, ఈ లోకానుసారంగానే మనం కూడా చేసుకుంటున్నామేమో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఈ లోకానుసారంగా లోకాన్ని అనుసరించి మనం చేయటం కాదు, కానీ ఆయన మన హృదయంలో జన్మించినట్లయితే మనకి సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా, అంటే ఆయనకి తగిన విధంగా మనం జీవిస్తే, ఆయన సంతోషపరిచినట్లయితే మనకి ఇక్కడ సమాధానం అండి. అయితే ఎప్పుడైతే దేవదూత వీరికి చెప్పిందో, కాపర్లు చూసిన దాన్ని జరిగినటువంటి కార్యం గురించి ప్రభువు మనకు తెలియజేస్తున్నాడని చెప్పేసి ఒకరొకరితో చెప్పుకొని ఆ శిశువుని చూసినప్పుడు 18వ వచనంలో, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఏదైతే గనక దేవదూత చెప్పిందో ఆ విషయాలు చెప్పినప్పుడు ఆశ్చర్యపడ్డారు. ఎంత గొప్ప భాగ్యం అండి. మనం విన్న వాటిని, కన్న వాటిని, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి, ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చి ఉన్నాడో, ఎందుకు మరణించి ఉన్నాడో, మరలా ఎందుకు తిరిగి లేచాడో, పునరుద్ధానుడయ్యాడో మనం చెప్పగలుగుతున్నామా దేవుని యొక్క వాక్యాన్ని? అయితే మరి ఆ మాటలన్నీ తమ హృదయంలో తలపోసుకునిచు భద్రం చేసుకునెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. వారు ఏదైతే దేవదూత చెప్పిందో దాన్ని వారు ప్రకటించారండి. అంటే ఈ దినాన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జననం గురించి, మరణం గురించి, ఆయన పునరుద్ధానం గురించి, ఇవే కదండి మూడు ప్రాముఖ్యమైనవి మనం ప్రకటించే వారికి ఉన్నామా? గొల్ల కాపరులు వీరు ఏం చేశారండి? వీరు ప్రకటిస్తున్నారండి, ప్రకటించారు. మరి ఈ దినాన మనం ఏ విధంగా ఉన్నాం? మనం ప్రకటించేవారుగా ఉన్నామా? వారు ఏం చేశారండి? విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచుచు. ఈ దినాన నిజంగా దేవునికి మహిమకరంగాను, దేవుణ్ణి మహిమపరిచే విధంగా, ఘనపరిచే విధంగా మనము ప్రవర్తిస్తున్నామా? వీరేం చేశారండి? విన్న వాటిని కన్నవాటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఈ దినాన మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవారుగా, ఆయన యొక్క సువార్తని గొర్రెల కాపరులు వాక్యాన్ని ప్రకటించారు, విన్న వాటిని గొప్ప సాక్షులుగా ఉన్నారు. మరి ఈ దినాన మనం ఒక మంచి క్రీస్తు యొక్క సాక్షిగా మనం నిలబడుతున్నామా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జననం, మరణం, పునరుద్ధానం గురించి మనం ప్రకటించేవారుగా ఉన్నామా? ఈ దినాన మనం ఏ విధంగా ఉండి క్రిస్మస్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఏదో మనకి నచ్చిన విధంగా మన సంతోషం కొరకు చేసుకున్నట్లయితే ప్రభువారు సంతోషించరండి. ఆయన గురించి మనం ప్రకటించాలి. ఆయన గురించి మనం ఒక గొప్ప సాక్షులుగా మనం నిలబడాలి. ఇదిగో వారికి దేవదూత ప్రత్యక్షమైనప్పుడు వారి చుట్టూ దేవుని యొక్క ఆ వెలుగు మహిమ ప్రకాశించింది. ప్రియ సహోదరి సహోదరుల, మనం కూడా దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం. మనం దేవునికి లోబడుతున్నామా? దేవునికి భయపడుతున్నామా? ఒక్కసారి మనలో మనం పరీక్షించుకున్నట్లయితే, అయ్యో ప్రభువా, నువ్వు నా కోసం నరరూపిదారుగా ఇదిగో పాపానికి దాసుడైపోయింటే మమ్మల్ని విడిపించడానికి నువ్వు వచ్చావు. ఇదిగో ప్రభువా, మొట్టమొదటిగా గొర్రెల కాపర్లకి దేవుని యొక్క దూత వెళ్ళినప్పుడు వారు లోబడ్డారు. వారు చెప్పినప్పుడు మరియమ్మ గారు కానీ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. దేవుని యొక్క వాక్యాన్ని బోధించారు. గొప్ప సాక్షులుగా ఉన్నారంటే మనము కూడా అట్టి రీతిగా ఉండి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అదే నిజమైనటువంటి క్రీస్తు యొక్క క్రిస్మస్. అట్టి రీతిగా వాక్యాన్ని ప్రకటించేవారుగా ఆయన యొక్క మరణాన్ని, ఆయన యొక్క త్యాగాన్ని మనం ప్రకటించినట్లయితే, ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అదే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. దేవుడి కొద్ది మాటలు దీవించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఆ రాత్రికాల సమయంలో ప్రభా, గొర్రెల కాపరులు కొంతమంది ప్రభా, కొందరు ప్రభా మందను కాచుకొని చుండగా నీకు దేవదూత వెళ్ళినప్పుడు ప్రభా, ఇదిగో తండ్రి వారు మిక్కిలి భయపడ్డారు. నీ యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు భయపడ్డారు. ఈ దినాల్లో ప్రభా, ఇదిగో తండ్రి, యెహోవా యందు భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచినన్ను సెలవిస్తున్నావయ్యా. ఆ కాపరులు ఎట్టి రీతిగా అయితే వారు భయపడి ఉన్నారో ప్రభా, మేము కూడా నీకు లోబడి, నీకు భయపడి నీ సువార్తమానం మేము ప్రకటించే విధంగా ఒక మంచి సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.